వైసీపీ పార్టీకి రాజీనామా చేసి బీజేపీ పార్టీకి వెళ్లిన నాయకులు తూర్పుగోదావరి జిల్లా గోకవరం తంటికొండ గ్రామానికి వెళ్లే కంబాల శ్రీనివాసరావు సీఎంబీ లేఅవుట్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. వైసీపీ నాయకులు పార్టీకి రాజీనామా చేశారు. విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు తాను చేస్తున్న సేవా కార్యక్రమాలకు మాకు ఎంతగానో నచ్చాయని కనుక తనతో ప్రయాణం చేస్తామని తెలిపారు. ఎంతో మంది పేద ప్రజలకు సహకారాలు చేస్తూ ఎక్కువగా దళితులకు ఎంతగానో ఆదుకున్నారని, ఇలాంటి వ్యక్తి రాజకీయాల్లోకి వస్తే ప్రజలకు మరింత మేలు జరుగుతుందని దళితులు కొంతమంది టీడీపీ పార్టీకి రాజీనామా చేశారు. కంబాల శ్రీనివాసరావు దళితులతో మాట్లాడుతూ ఎప్పుడు మీకు ఎలాంటి ఆపద వచ్చినా నేరుగా నాతో చెప్పవచ్చని, నేను మీ వాడినని అన్నారు.
కావాల్సిన ఏమైనా సాధించడంలో కానీ మనం చాలా గట్టిగా ఉంటాడు. ఇప్పుడు మనం చేసినంత మొదలుపెట్టిన తర్వాత చాలామంది వస్తారు, వచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తాం, అర్జెంట్గా ఏదో పట్టుకొచ్చేయడం ఇలాంటి పనులు చేస్తారు. ఇన్నాళ్ళు లేని డెవలప్మెంట్ ఈ కంబాల శ్రీనివాసరావు వచ్చినోడికి కుదురుతుగా వచ్చేస్తుంది. ఇవన్నీ చాలా మార్పులు వస్తాయి. మనకంటూ మనకు సొంత స్టైల్ ఒకటి ఉంటుంది. మనం అందరం చాలా బాగుంటుంది.
నా పేరు గౌడ్ లక్ష్మి. ఈ సభకు విచ్చేసిన విలేకరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు కంబాల శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో బీజేపీ నాయకత్వంలోని ప్రజెంట్ వరకు ఇప్పటి వరకు కూడానే మండల మహిళా అధ్యక్షురాలండి పార్టీకి రాజీనామా చేసి, అంతేకాకుండా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నుంచే కాంగ్రెస్లోనే ముందుగా చేరడం జరిగింది. ఆ పార్టీ మీద అభిమానంతో జాయిన్ అయ్యి అదే పార్టీలోనే ఇరవై సంవత్సరాలు ఉన్నాం. ఉండి అన్ని పార్టీకి కావాల్సిన సేవలన్నీ చాలా మనస్ఫూర్తిగా చేసేవాళ్ళం. ఎవరు కొత్తగా వచ్చినా ఎవరు వెళ్ళినా.
జై శ్రీరామ్. నా పేరు ఉంగరాల ఆదివిష్ణు, తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం రంపేరంపాలెం గ్రామం. నేను గత పద్నాలుగు సంవత్సరాలుగా అంటే రెండు వేల పదకొండు మార్చి పన్నెండవ తేదీన ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించిందో అదే జగ్గంపేట పట్టణంలో జ్యోతుల నెహ్రూ గారి ఆధ్వర్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో మేము ఆ రోజున పార్టీలో చేరి గత పద్నాలుగు సంవత్సరాలుగా మూడు సార్వత్రిక ఎన్నికలు జరిగాయండి జగ్గంపేట నియోజకవర్గంలో. మూడు సార్లు కూడా రెండు సార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయానికి, అంటే రెండు వేల పద్నాలుగులో జ్యోతుల నెహ్రూ గారి విజయానికి, రెండు వేల పంతొమ్మిదిలో జ్యోతుల చంటిబాబు గారి విజయానికి, అలాగే స్థానిక సంస్థల్లో కూడా మరి జడ్పీటీసీలుగా ఈ గోకవరం మండలంలో రెండుసార్లు వైసీపీ విజయం సాధించింది. పాలూరు బోసిబాబు గారు, దాసరి శ్రీరంగ ప్రసాద్ రమేష్ గారు, వీరందరి విజయానికి కూడా ఒక అహర్నిశలో ఒక సైనికుడిలాగా క్రమశిక్షణ కలిగి, నిబద్ధత కలిగి, చిత్తశుద్ధితో, అంకిత భావంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి ఎన్నికలు ఏవైనా సరే, స్థానిక సంస్థలైనా, సర్పంచులైనా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా సరే, మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో బంధుత్వాలను కూడా పక్కన పెట్టి పార్టీ అభ్యర్థుల విజయం కోసం మరి సైనికుల్లా పనిచేయడం జరిగింది.
అంతటి సుదీర్ఘమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఉన్నటువంటి అనుబంధాన్ని ఈవేళ నేను దాన్ని వదులుకుని ఈవేళ భారతీయ జనతా పార్టీలో చేరడానికి నిర్ణయించుకున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను గోకవరం మండల కార్యదర్శిగా నెహ్రూ గారు నన్ను నియమించారు అప్పట్లో. ఆ తర్వాత చంటిబాబు గారు ఆధ్వర్యంలో మళ్ళీ మండల ప్రచార కమిటీ చైర్మన్గా వివిధ బాధ్యతలు నిర్వహించి పార్టీకి నా వంతు కృషి నేను చేశాను. అయితే ఇప్పుడు ఎందుకు నేను పార్టీ మారవలసి వస్తుంది అంటే, భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఒక మాట చెప్పారు, యజ్ఞదాచ రతిశ్రేష్ఠ తత్వదేవే తరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే అని చెప్పారు. అంటే ఈ లోకంలో ఉత్తములు దేనిని ఆచరిస్తారో లోకమంతా దానిని ఆచరిస్తుంది, ఉత్తములు దేనిని ప్రమాణంగా తీసుకుంటారో లోకం దానినే ప్రమాణంగా తీసుకుంటుందని ఆయన ఏదైతే చెప్పారో అది అక్షర సత్యం. ఈరోజు దేశంలో ఉత్తమమైనటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆయన యొక్క బాటలో నడవ నడవాలని కంబాల శ్రీనివాసరావు గారు నిర్ణయం చేస్తే, మరి ఉత్తముడైనటువంటి కంబాల శ్రీనివాసరావు గారి బాటలో నడవాలని నేను, మా పార్టీ సహచరులు అనేక మంది, అదేవిధంగా అనేక మంది ప్రజలు, అనేక మంది కార్యకర్తలు కూడా ఆ యొక్క బాటలో నడవడానికి మేము ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, క్రియాశీలక సభ్యత్వానికి రాజీనామా చేసి రేపు జరిగేటటువంటి భారతీయ జనతా పార్టీ బహిరంగ సభలో రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారి సమక్షంలో శ్రీ కంబాల శ్రీనివాసరావు గారి నాయకత్వంలో మేము భారతీయ జనతా పార్టీలో చేర.
ప్రజలు తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఉంది. కంబాల శ్రీనివాసరావు గారు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు మాత్రమే కాదు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఇక్కడ కులం లేదు, మతం లేదు. ఆయన మతాలు కాదు, మానవత్వమే ముద్దు, మతాలు వద్దు మానవత్వమే ముద్దు అనేటటువంటి దాని మీద ప్రయాణం చేస్తున్నారు ఈవేళ కంబాల శ్రీనివాసరావు గారు. ఏ దేవుడు ఈ భూమి మీదకి వచ్చినా పేద ప్రజలను ఆదుకోవడానికి, పేద ప్రజలను రక్షించడానికే భూమి మీదకి మానవ రూపంలో అవతారాలు దాల్చారు. చరిత్రలు చేసుకోండి, ఎవరు భూమి మీదకి వచ్చినా, ఈ భూమి మీద రాజుగా పరిపాలించినా, రక్షకుడిగా పరిపాలించినా ఈ పేద ప్రజలకు రక్షణగా ఉండాలా, పేద ప్రజలను ఆదుకోవాలని ఈ భూమి మీదకి భగవంతుడు పుట్టాడు. అయితే ఈ యుగంలో ఈ గోకవరం గ్రామం ప్రాంతానికి ఒక భగవత్ స్వరూపంగా కంబాల శ్రీనివాసరావు గారు పుట్టారని పేద ప్రజల యొక్క ఆశ, భరోసా. కాబట్టి ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఐదు ప్రపంచమంతా క్రిస్మస్ పండుగ జరుపుకుంటుంది. ఆ రోజునే ఈవేళ బీజేపీ పార్టీలో రేపు ఇరవై ఐదునే ఆయన బీజేపీ పార్టీలో పురంధేశ్వరి గారి యొక్క ఆధ్వర్యంలో, కేంద్ర మంత్రి యొక్క ఆధ్వర్యంలో బీజేపీ పార్టీలో చేరుతున్నారు. కానీ కొంతమందికి తెలియక ఏయో కొద్ది కొద్దిగా విమర్శలు చేస్తున్నారు క్రిస్మస్ పండుగ రోజుని.